Rajagopal Reddy గారు.
అధ్యక్ష, రెండవసారి ఎన్నికైన ఈ సభకు మీరు ఉపసభాపతిగా ఎన్నికైనందుకు నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు మొట్టమొదటిసారి శాసనసభ్యుగా ఎన్నికైన తర్వాత మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ఉద్యమకారునిగా మీకున్న గుర్తింపు, ఒక కార్మిక నాయకునిగా మీరు చేసిన సేవల్ని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని శాసనసభ్యునిగా మీకున్న అనుభవం, ఒక ఎక్సైజ్ శాఖ మాత్యులుగా మీరు చేసిన సేవలు అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ పదవిలో మీరు ఉండడం మా అందరికి కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మేమందరం తప్పకుండా ఒక ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజా ప్రజాస్వామ్యంలో మా పాత్ర మీ అందరికి తెలుసు అధ్యక్ష. అధికారంలో ఉన్న పార్టీ కంటే ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకురావాలని ప్రతిపక్షాలు ఎప్పుడు తాతాయలాడుతుంటారు కాబట్టి ఎప్పుడైనా సరే మీరు మాకు మంచి అవకాశాలు కల్పిస్తారని చెప్పి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ అధ్యక్ష, ఇప్పుడే దానం నాగేందర్ గారి దగ్గర మీ బయోడేటా చూస్తే మీ వయసు అధ్యక్ష అరవై నాలుగేళ్ళంటే నేను పరేషాన్ అయిన అధ్యక్ష. నేను మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ మాలాంటి అంటే యువకులకు మిమ్మల్ని చూస్తే మీరు ఎప్పుడు నవ్వుకుంటా సంతోషంగా చూస్తుంటే యంగ్స్టర్ లాగా మాకు కూడా కనబడితే మీ ఏజ్ చూసిన తర్వాత మీరు మాకు స్ఫూర్తి కావాలి అధ్యక్ష మాలాంటి వాళ్ళకు. ఎందుకంటే కౌన్సిల్లో చూసినప్పుడు కూడా మీరు, నేను మీతోటి కౌన్సిల్లో మీరు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పినప్పుడు మీరు ఎంత యాక్టివ్గా మీరు ఇచ్చే ఆన్సర్లు వింటుంటే మీ ఒక యువకునిగా మేమందరం కూడా మీతోటి స్ఫూర్తితోటి మేము పనిచేస్తాం అధ్యక్ష. మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. ఒక ఉద్యమకారంగా మీరు చేసిన సేవల్ని కూడా మేము ఎప్పుడు మర్చిపోలేము. తప్పకుండా ఈ సభా గౌరవాన్ని కాపాడుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు మరిన్ని పదవులు తెచ్చుకొని మంచి పేరు తీసుకొచ్చి మాకు కూడా ఎక్కువ అవకాశాలు, కొత్తగా ఎన్నికైన శాసనసభలో అధ్యక్ష ఒక పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన అప్పుడు ఉద్యమం సమయం కాబట్టి ఎక్కువ మేము సమస్యల మీద మాట్లాడకున్నా తెలంగాణ కోసం అని చెప్పి మీ ఒక పార్లమెంట్ సభ్యునిగా నా గొంతు వినిపించిన అధ్యక్ష. కౌన్సిల్గా ఎన్నికైన తర్వాత మీరు చూసిన అధ్యక్ష. అదేవిధంగా మరోసారి మూడో సభకు అధ్యక్ష వచ్చిన అధ్యక్ష, ఎంతో మంది సభాపతులను చూసినా ప్రతి ఒక్కరు కూడా అక్కడ స్వామిగౌడ్ గారు కానీ అక్కడ మీరా కుమార్ కానీ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మిమ్మల్ని చూస్తున్న అధ్యక్ష, మీరు కూడా ఈ ప్రజా సమస్యల మీద పోరాడుతున్న మా అటువంటి వ్యక్తులకు మీకు అవకాశం మరింత ఎక్కువసార్లు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీరు విజయవంతం కావాలని మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
Subscribe us and press the bell icon for more interesting updates.